నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం బీరకాయ కూర చేసినప్పుడు పై చెక్కుతో పచ్చడి చేస్తూ ఉంటాము. అలాగే బాగా లేత బీరకాయ అయితే మటుకు ఇలా పొడి చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పొడి యాడ్ చేసుకుని తింటే పులిహోర, వామన్నం, జీరా రైస్కి ఎక్కడ తక్కువ రాదండి. ట్రై చేసి చూడండి. ఇలా లేత బీరకాయ తొక్కుని ముందుగా కడిగి, బీరకాయలను కడిగి తొక్కు చెక్కు తీసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో పెట్టేసుకుంటే చెక్కు చూసారా ఎలా డ్రై అయిపోయిందో, అలా డ్రై అయిపోవాలి. మనం తీసుకునే చెక్కుని బట్టి కొద్దిగా వాము, జీలకర్ర, ఎండుమిరపకాయ, నేను వీలైతే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. నేను వెల్లుల్లి యాడ్ చేయలేదు. ముందుగా కడాయి పెట్టుకుని మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పావు స్పూన్ వాము, ఇంకొక పావు స్పూన్ జీలకర్ర వేసుకుని, నేను చిటికెడు ధనియాలు కూడా వేసానండి. ధనియాలు వేయకపోయినా పర్వాలేదు. మీకు ఈ పొడిలో 2-3 రకాలు చేసుకోవచ్చు. 4-5 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, అలా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మీకు ఇక్కడ ఈ ప్లేస్లో చిన్న డిఫరెన్స్, వాము ఇష్టం లేని వాళ్ళు వాము ప్లేస్లో ఒక 2 స్పూన్స్ నువ్వులు కానీ ఒక పిడికెడు పల్లీలు కానీ వేసి వేయించుకోండి, బాగుంటుంది. అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం ఎండబెట్టి ఉంచుకున్న బీరతొక్కు కూడా వేయించుకోవాలి. వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. కాస్త చల్లారిన తర్వాత పొడి కొట్టేసుకోండి. ఇందులో మీరు ఇలా పొడిగా ఇడ్లీలోకి తినే ఉద్దేశం ఉంటే ఇందులోనే కొద్ది తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఈరోజు జీరా రైస్ వామన్నం చేస్తున్నాను కాబట్టి అందులో సాల్ట్ వేయలే. అదే కడాయిలో ఒక హాఫ్ స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ స్పూన్ నూనె యాడ్ చేసుకుని 4-5 పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, గుప్పెడు వేరుశనగ పలుకులు కానీ జీడిపప్పు కానీ యాడ్ చేసుకోండి. బాగా లో ఫ్లేమ్లో వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుని మనం ఇందాక మిక్సీ కొట్టుకున్న పొడిలో ఒక హాఫ్ స్పూన్, 1 స్పూన్ పొడి యాడ్ చేసుకుని, మీరు ఎంత రైస్ అయితే తీసుకుంటున్నారో దాన్ని బట్టి మనం పొడి యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ పొడి తీసుకున్నానండి. దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ ఒక్కసారి ఈ ఆయిల్ కారం అంతా పట్టేటట్టు వేసేసుకుని దీనికి ఒక పెద్ద బౌల్ అంటే దగ్గర దగ్గర ఒక 100 గ్రామ్స్ రైస్ వరకు సరిపోతుంది.
రైస్ ముందుగా వండి ఉంచుకున్న వేడి వేడి అన్నం కూడా యాడ్ చేసుకుని, మనం పులిహోరకి ఎలా అయితే విడివిడిగా అన్నం వండుకుంటామో అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా కలిపేసుకుని పైనుంచి మళ్ళీ నెయ్యి కానీ నూనె కానీ ఇంకొక స్పూన్ యాడ్ చేసుకున్నారంటే రుచి మాత్రం అమోఘం అండి. జ్వరం పడి లేసిన పిల్లలకి ఎవరైనా సరే జీరా రైస్ మనం మార్కెట్లో ఆర్డర్ పెట్టుకుంటాం కదా, బిర్యానీలు, జీరా రైస్ అట్లన్నిటికన్నా best breakfast and lunch box recipe అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా వామన్నం చేస్తాం, ఇలా బీరకాయ తొక్కు పొడి కూడా అదనంగా ఫైబర్ కూడా యాడ్ అవుతుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్లో ఇలాంటి రైసులు కూడా, మునగాకు రైస్ ఉంది, తాలింపు రైసులు కూడా చాలా ఉన్నాయండి. ఒక్కసారి చూడండి. వేడి వేడి అన్నంతో దీనికి కాంబినేషన్ ఏంటి తెలుసా అండి, దద్దోజనం ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern poet.